ఏమైపోయే వాళ్ళమో Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు rajyangam దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు rajyangam దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే.
जोहार डॉक्टर BR Ambedkar. जय भीम। गली गली में कौन है? गली गली में कौन है? गली गली में कौन है? जोहार डॉक्टर BR Ambedkar. जोहार डॉक्टर BR Ambedkar. जై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar. జై భీమ్. ప్రియమైన ప్రజలారా మరియు విద్యార్థులారా, ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar 1956 డిసెంబర్ 6వ తేదీన తెల్లవారుజామున చనిపోవడం జరిగింది. ఆయన జీవితకాలం మొత్తం అనేక కష్టాలను, అనేక అవమానాలను ఎదుర్కొని ఈ ప్రపంచంలో ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ చీదరింపులు, ఆయన పడ్డ అవమానాలు ఈ మనుషులు ఎవరూ పడకూడదని ఆయన కష్టపడి చదువుకొని భారత రాజ్యాంగాన్ని రచించి అనేక అవమానాలు అది ఎదుర్కొని ఆఖరికి భారత rajyangam డ్రాఫ్టింగ్ కమిటీలో కూడా అతనిని రాకుండా అనేక కుట్రలు చేసినప్పటికీ అనేక మంది కుట్రలని ఛేదించి డాక్టర్ Ambedkar గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తన ఆరోగ్యాన్ని, తన జబ్బుని అన్నిటినీ లెక్క చేయకుండా ఒక గొప్ప భారత రాజ్యాంగాన్ని, లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని రచించి ఈనాడు మనం అందరం ప్రతి భారతదేశంలో మానవ కోటికి, అన్ని జీవరాశులకి అనేక హక్కులను కల్పించి ప్రతి ఒక్క మనిషికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించి అనేక హక్కులను కల్పించి ఈనాడు భారతదేశం ఇంత అభివృద్ధి చెందడానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని సృష్టించిన గొప్ప రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ Ambedkar గారి వర్ధంతి ఈరోజు. ఆయన లోటుని మనం ఎవరం తీర్చలేకపోయినప్పటికీ ఆయన కళ్ళలు కన్న సమాజ నిర్మాణం కోసం ఆయన ఏదైతే భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆయన రాజ్యాంగంలో రాసినాడో ఆ రాజ్యాంగంలో హక్కుల కోసం భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికి మేమంతా విద్యార్థులుగా, విద్యార్థి నాయకులుగా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా నీతి నిజాయితీగా బాబాసాహెబ్ Ambedkar, డాక్టర్ బిఆర్ Ambedkar కలలు కన్న సమాజ నిర్మాణం కోసం అనునిత్యం కష్టపడుతున్నాం. ఖబర్దార్, ఇదే నేను మా హాస్టల్ విద్యార్థుల తరపు నుంచి అందరికీ వార్నింగ్ కూడా ఇస్తున్నాం. జిల్లా అధికారులారా, రాష్ట్ర ప్రభుత్వాలారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మంచి మెస్ ఛార్జీలని రిలీజ్ చేసింది. మా పిల్లలందరికీ మంచి భోజనాలు పెట్టండి, మంచి మెనూ అందించండి. వాళ్ళు ఆరోగ్యంగా, పౌష్టికంగా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి పౌష్టిక ఆహారాన్ని అందించే విధంగా బాబాసాహెబ్ Ambedkar వర్ధంతి రోజునే మీ అందరికీ అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. ఎవరి కడుపులైనా కాల్చితే kota Shivashankar ఉన్నాడు, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ఉంది. మిగతా విద్యార్థి సంఘాల లాగా కమిషన్లకి ఫండ్ లేకపోతే స్టూడెంట్ యూనియన్ ఫండ్కి లొంగి మీరు ఆ వార్డెన్లు, జిల్లా అధికారులు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకునేది లేదని తెలియజేస్తూ ఈ Ambedkar గారి స్టాచ్యూ సాక్షిగా మా పిల్లలందరినీ మీ బిడ్డల్లాగా, మీ కన్న పిల్లల్లాగా చూసుకోవాలి. Kota Shivashankar అనే వ్యక్తి తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘం ఉంది. మా పైన పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు మాకు అండగా ఉన్నారు. ఖబడ్దార్ జిల్లా అధికారులారా, మీ టీఎన్జిఓ యూనియన్లారా, మా పిల్లలకి ఏమైనా అయితే మేము యూనియన్లు వస్తాం, మా వార్డెన్లని సపోర్ట్ చేస్తామంటే కుదరదు. మేము ఎన్ని పోరాటాలకైనా సిద్ధం, ఎన్ని కేసులకైనా సిద్ధం. మా పిల్లలు, మా ఆడపిల్లలందరినీ మీరు కంటికి రెప్పలాగా కాపాడుకొని వాళ్ళకి పౌష్టిక ఆహారం ఇవ్వాలని తెలియజేసుకుంటూ, బాబాసాహెబ్ Ambedkar కలలు కన్న సమాజ నిర్మాణం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కష్టపడి పనిచేస్తామని, మా పిల్లలను కూడా అదేవిధంగా చదువు, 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 బాధ్యతతో పని చేస్తామని, పచ్చడి మెతుకులైనా తింటాం, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ Ambedkar కలలు కన్న లక్ష్యాల వైపు నెరవేర్చుకొని మా ఆడపిల్లలందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద గ్రూప్ ఆఫీసర్లు అవుతారని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క మహిళా విద్యార్థినికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై భీమ్! జై భీమ్! జై భీమ్! Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! సాధిస్తాం, సాధిస్తాం Ambedkar గారు ఆశయాలను. మీరు ఇయ్యండి, నేను.